ఈరోజు as per instructions of our district collector sir, R M Ps అందరి మీద సర్ప్రైజ్ విజిట్గా రైడ్ చేయ చేయమని చెప్పడం ఆ, జరిగింది. సో ఈ రైడ్కి జాయింట్ యాక్షన్ కమిటీ ఫామ్ చేయమన్నారు. అందులో మెడికల్ ఆఫీసర్, MRO గారు అండ్ అలానే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఎస్ఐ గారి హెల్ప్తో ముగ్గురు కలిసి రైడ్స్ చేయమని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో కలెక్టర్ గారి ఆ- ఆదేశానుసారంగా మేము MRO గారు, నేను, అలానే పోలీస్ డిపార్ట్మెంట్ ముగ్గురం కలిసి ఆ, నల్లచెరువు మండలంలో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్స్ ఎక్కడైతే క్లినిక్స్ ఉన్నాయో, ఎక్కడైతే క్లినిక్స్ రన్ చేస్తున్నారో ప్రతి ఒక్క క్లినిక్ని మేము విజిట్ చేశాము. విజిట్ చేసి వాళ్ళ దగ్గర ఇంజెక్షన్స్ ఏమన్నా వేస్తున్నారా, వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ దగ్గర వ్యాలిడ్ రిజిస్ట్రేషన్ ఉందా, వాళ్ళు ఎక్కడ మందులు రాస్తున్నారు, ఆ, ఆ మందులు రాసే మెడికల్ షాప్లో, ఫార్మసీస్లో వాళ్ళకి ఫార్మసీ లైసెన్స్ ఉందా, డ్రగ్ లైసెన్స్ ఉందా, ఫార్మసీ రిజిస్ట్రేషన్ ఉందా అని కూడా చూసాము. సో మోస్ట్లీ వెళ్ళిన ప్రతి దగ్గర కూడా ఇక్కడ మాకైతే వ్యాలిడ్ రిజిస్ట్రేషన్ కనిపించలేదు. అలానే ఆ, కొంతమంది, అందరు కాదు, కొంతమంది ఒకరిద్దరి దగ్గర ఇంజెక్షన్స్, యాంటీబయాటిక్స్ ఇవ్వడం చూసాము. అలానే పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం చూసాము. స్టిరాయిడ్స్ అయితే మేము ఎక్కడా చూడలేదు. సో ఈ రైడ్ వాళ్ళ ఎక్కడైతే వ్యాలిడ్ రిజిస్ట్రేషన్ లేదో, అలానే ఆ, ఎక్కడైతే ఇంజెక్షన్స్ చూసామో వారికి మేము షోకాజ్ నోటీస్ ఇష్యూ చేయడం జరుగుతుంది. ఎవరి దగ్గర లేదు. అంటే యూనియన్ వాళ్ళ అసోసియేషన్ యూనియన్ ఇచ్చినవి ఉంది, కానీ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సర్టిఫై చేసి పలానా వ్యక్తి సర్టి ట్రైన్డ్ ఆర్ఎంపీగా ప్రాక్టీస్ చేయొచ్చు అని వ్యాలిడ్గా ఎక్కడా లేదు. యూనియన్ యూనియన్ తరపున అయితే అందరి దగ్గర ఉంది.
మీరు ఆర్ఎంపీలకు ఎలాంటి సలహా సూచనలు ఇస్తారు?
మేమైతే మా సైడ్ నుంచి టూ డేస్ బ్యాక్ కూడా మేము ఆర్ఎంపీస్ అందరినీ పిలిపించి వాళ్ళకి మేము ఏ- వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు ఏం చేయకూడదు అనేది మేము మీటింగ్ కండక్ట్ చేసి చెప్పాము with the help of M P D O గారు అండ్ MRO గారు. ఆ, వాళ్ళు వచ్చేసి ఓన్లీ ఫస్ట్ ఎయిడ్ మాత్రమే వాళ్ళు రన్ చేయాలి. డ్రెస్సింగ్స్ కానీ, మైల్డ్ ఇల్నెస్, ఫీవర్, కాఫ్ అన్నవి ఓన్లీ మెడిసిన్స్ వరకే, ఆ, కానీ ఇంజెక్షన్స్ కానీ, స్టిరాయిడ్స్ ఇవ్వడం, హయ్యర్ యాంటీబయాటిక్స్ ఇవ్వడము, అబార్టివ్ పిల్స్ యూజ్ చేయడం కానీ, నేమ్ బోర్డు మీద డాక్టర్ అని పెట్టుకోవడం కానీ, క్లినిక్ అని పెట్టుకోవడం కానీ, ఓన్లీ ప్రథమ చికిత్సా కేంద్రం అని మాత్రమే వాళ్ళు పెట్టుకోవాలని ఆ, మేము సూచనలు ఇచ్చాము.
రోగులు కూడా ఎలాంటి సూచనలు ఇస్తారు? ఎలాంటి ప్రథమ చికిత్స చేయించుకోవాలి?
రోగులకి వాళ్ళకి మేము చెప్తూనే ఉన్నాం. మా పిహెచ్సికి హాస్పిటల్కి వచ్చినప్పుడు చెప్తూనే ఉన్నాం, ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళి ఎలాంటి అంటే అలాంటి డోసులు వాడద్దు. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలకి హై డోస్ యాంటీబయాటిక్స్ ఇస్తున్నారు, అవి ఆ, చేసుకోవద్దు, ఆర్ఎంపీ అని ఉన్న దగ్గరికి వెళ్ళొద్దని చెప్తున్నాం. కానీ అంత నాలెడ్జ్ అయితే ఇక్కడ జనాల్లో లేదు. రో రోగులందరికీ మేము చెప్తున్నాము, మా వచ్చి మా దగ్గరికి కన్సల్ట్ అయ్యే వాళ్ళకి ఆర్ఎంపీస్ దగ్గరికి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్తే ఎలా ఎలాంటి సూదులు ఇస్తారు, స్టీరాయిడ్స్ ఇస్తారని, లేదా వాటి వల్ల వచ్చే డిసడ్వాంటేజెస్ కూడా రోగులకి చెప్తున్నాము. సో ఇన్ని సూదులు వేసుకుంటూ ఉంటే ఇంత ఎఫెక్ట్ ఉంటుంది ఎముకలకు కానీ మన బాడీలో ప్రతిదానికి ఎఫెక్ట్ ఉంటుందని అర్థమయ్యేలాగా చెప్తున్నాము. చిన్నపిల్లలకి కూడా ఎట్లా ఎట్లా అంటే అట్లా డోసెస్ వాడితే ఫ్యూచర్లో ఇబ్బందులు ఉంటాయని కూడా చెప్తున్నాము. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది, ఆరోగ్య సమస్యలు ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్లో, నల్లచెరువు గవర్నమెంట్ హాస్పిటల్కి రండి, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళొద్దని కూడా మేము వాళ్ళకి సూచనలు ఇస్తున్నాము.
మండల ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మెడికల్ ఆఫీసర్ గారు, నేను మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రతి ఒక్క ఆర్ఎంపీ కేంద్రాన్ని సందర్శించ సందర్శించడం జరిగింది. సందర్శించాక ఏవ ఏదైతే కలెక్టర్ గారు ఒక ప్రొఫార్మాని ప్రిస్క్రైబ్ చేశారో దాని ప్రకారం ఏవేవైతే ఒమిషన్స్ నోటీస్ చేశామో పిహెచ్సిస్లో అవన్నీ కలెక్టర్ గారికి వీళ్ళకి ఎవరైతే ఆ, మనం వాళ్ళు ఆర్ఎంపీలు చే చేయకూడని పనులు ఏవైతే డోంట్స్ ఏవైతే ఉన్నాయో అవి రిపోర్ట్ చేసేసి వాళ్ళకు షోకాజ్ నోటీస్ ఇష్యూ చేయడం జరుగుతుంది. దాని ప్రకారం వాళ్ళు ఇచ్చిన రీప్లై ప్రకారము ఏదైతే ఫీల్డ్లో ఇన్స్పెక్ట్ చేస్తామో ఇన్స్పెక్షన్ రిపోర్ట్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది.
మీకు ఎట్లా తెలుస్తుంది? రెడ్డా దానికి అప్పుడు వాళ్ళేమి మీకు ట్రైనింగ్ చేసినట్టు సర్టిఫికేట్ వైల్స్ ఉన్నాయి సార్. నీడిల్స్ ఎట్లా సపరేట్?
నీడిల్స్ పడేస్తాను మేడం, ఇంకా తీవ్రం తగ్గిస్తాను అని.
ఇప్పుడు ఇంజక్షనే వేయకూడదు కదా,
ఇంజక్షన్ నువ్వే రాసుకున్నాను. మూడు షాపులు ఉన్నారు. ఇంతకుముందు అయితే ఇక్కడే రాస్తాను, పక్కన కలెక్టర్ ఎంబీబీఎస్ చేసినప్పుడు థర్టీ ఇయర్స్ అబౌవ్ ఒకటి సర్టిఫికేట్ ఉంది.
ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అని ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఉండదు మానిటరీ.
అవే టైమా మళ్ళీ?
డ్రగ్ అవి చూడండి. నేనున్నప్పుడైతే ఇంజక్షన్స్ యూజ్ చేస్తాను సార్. ఇక్కడ ఇంకో అక్క ఇంకో అక్క ఉంటుంది, నాకు కన్సల్ట్ అయ్యి బీఎస్సీ నర్సింగ్ ఆమె వేస్తుంది.
అయినప్పటికీ ఆమె కూడా ప్రాక్టీస్.
అయినా ఆమె కూడా చూపించాలి కదా బీఎస్సీ నర్సింగ్ అన్నా. ఏంది క్వాలిఫికేషన్?
నాకు జిఎన్ఎం
జిఎన్ఎం ట్రైనింగ్ చేసి వచ్చాను.
ఆర్ఎంపీ సర్టిఫికేట్ కానీ.
అవును, అంతకుముందు వేరే వాళ్ళు ఉండింది, అది లేదు. వాళ్ళు ఇచ్చారు. మీరు ఇస్తారా? అవును సార్. సర్టిఫికేట్ లైసెన్స్.
లైసెన్స్ ఇప్పుడు పెద్ద అప్పటి చూపిల్ల నీకు.
సర్టిఫికేట్స్ ఎవరు?
చూపిల్ల.
ఇది కాకుండా మీద
అవును,
గవర్నమెంట్ ఏం లేదా? ఏపీ గవర్నమెంట్
మీ పేరు మీద ఉందా?
నా పేరు.
చాలా ప్రాక్టీస్ చేశారు. వంట వెళ్తా హెరిడిటరీకి చేసేది.
ఉన్నారు ఆయన ఉన్నారు.
అంటే ఉన్నారు కానీ ఇప్పుడు హెరిడిటరీ అన్నమాట.
అదే హెరిడిటరీ.
అప్పట్లో రెవెన్యూలో రెడ్డి కర్ణం పోస్టులు ఉండేవి. రెవెన్యూ.